Hi bro.
మన జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి ఫైనల్ గా ముగ్గురు పేర్లు పైకి పంపించింది కాంగ్రెస్ పార్టీకి.
అవును,
మరి అధిష్టానం ఎవరిని ఓకే చేస్తారంటారు? ఏది ఫైనల్ అయ్యిద్ది అంటారు?
వాస్తవానికి తీసుకుంటే గిట్ట స్థానికమైనటువంటి లీడర్లు మాత్రము ఆ మూడు పేర్లలో ఇద్దరు ఉన్నారండి. ఒకటి నవీన్ యాదవ్, రెండు సిఎన్ రెడ్డి. వీళ్ళైతే స్థానికులు. ఇలా రెడ్డి సామాజిక వర్గం నుంచి ఏమో సిఎన్ రెడ్డి పేరు ఫైనల్ చేసిర్రు. అదేవిధంగా బీసీ సామాజిక వర్గం నుంచి ఇద్దరిని, ఒకటి నవీన్ యాదవ్, మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ గారిని కూడా చేసిర్రు. చూడాలి అధిష్టానం మరి రేపటి వరకు టికెట్లు అనౌన్స్ చేస్తామని అంటున్నారు. మరి ఎవరికి చేస్తారో చూడాలి. ఏదేమైనప్పటికీ కూడా సర్వేలు అయితే గిట్ట ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి ఇద్దరికి మాత్రమే సర్వేలు చెప్తున్నాయి. నవీన్ యాదవ్ పేరుని సిఎన్ రెడ్డి పేరు మాత్రమే చెప్తున్నాయి కాబట్టి వీళ్ళిద్దరికి ఎవరికి వచ్చినా కూడా మంచి టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉంది.
ఓకే సార్, అట్లాగే ఇప్పుడు బీఆర్ఎస్ కూడా మన మాజీ ఎమ్మెల్యే గారు మాగంటి గోపీనాథ్ గారు అలా ఆవిడే నిలబడుతున్నారు. ఇది మన హైడ్రా దెబ్బకి కంపల్సరిగా బీఆర్ఎస్ఏ గెలిచిద్ది అనే ఫీలింగ్ లో వాళ్ళు ఉండారు. సునీత మేడం గారు నిలబెడుతున్నారు. మరి అదేమన్నా ప్రయోజనం ఉండిద్ది అంటారు?
అంటే వందకు వంద పర్సెంట్ చెప్పాలంటే ఏంటంటే కొంచెం టీఆర్ఎస్ మీద అప్పటికన్నా ఇప్పుడు జర మళ్ళీ ప్రేమ పెరిగింది అన్నట్టే ఉంది. కానీ ఏదేమైనప్పటికీ కూడా బై ఎలక్షన్స్ అంటే డబ్బులతో కూడుకున్నటువంటి ఎలక్షన్. బై ఎలక్షన్ అంటే ఫస్ట్ ప్రజలు కూడా ఫిఫ్టీ పర్సెంట్ పీపుల్ ఏం ఆలోచిస్తారు, అధికార పార్టీ ఏముంది, రాష్ట్రంలో అధికారం ఏముంది అని చూపిస్తారు చూస్తారు. ఈ అధికారం కాంగ్రెస్ ఉంది కాబట్టి బై ఎలక్షన్ లో కాంగ్రెస్ గెలిచే అవకాశం వందకు వంద పర్సెంట్ ఉంటది. ఎందుకంటే వాళ్ళ దగ్గర అన్ని బలాలు ఉంటాయి, పోలీసు బలగం ఉంటది, డబ్బుల బలం ఉంటది, అన్ని బలాలు ఉంటాయి కాబట్టి కంపల్సరీ ఏదేమైనప్పటికీ కూడా కాంగ్రెస్ గెలిచే వందకు వంద పర్సెంట్ గెలుస్తా అని చెప్పి అనుకుంటున్నాను.
అట్లాగే సార్, ఇక్కడ కుల కుల రాజకీయ పరంగా కూడా అధికంగా ఉంది. అధిక కులం వాళ్ళు ఉండారు, నా తక్కువ కులం వాళ్ళు ఉండారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో నిలబడే వాళ్ళు కూడా తక్కువ కులం వాళ్ళు అనే ఫీలింగ్ ఏమైనా కనపడిద్ది అంటారా?
అంటే వందకు వంద పర్సెంట్ మనం గతంలో చూసుకుంటే కూడా ఇక్కడ కమ్మ సామాజిక వర్గం నలభై ఆరు వేల ఓటర్స్ ఉన్నారు. అంటే గోపినాథ్ గారు లాంటి లీడర్స్, గోపినాథ్ గారు చాలా మంచి లీడర్ కాబట్టి అతను గెలిచారు. కానీ వాళ్ళ భార్యకు అంత ఉండదు కాదండి. ఎందుకంటే గోపినాథ్ ఉన్నది వేరు. మళ్ళీ ఏదేమైనప్పటికీ కూడా ప్రజలు కూడా ఒకటి ఆలోచిస్తారండి. ఆల్రెడీ వీళ్ళు మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచి ఓడిపోయారు. ఇలా కంపల్సరీ కొత్త వ్యక్తులకు ఇప్పుడు నవీన్ యాదవ్ గారు, సిఎన్ రెడ్డి గారు కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలని కూడా యువతను కూడా రావాలనుకుంటారు కాబట్టి కంపల్సరీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి వందకు వంద పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తాను.
ఓకే సార్, అట్లాగే నవీన్ యాదవ్ గారు కూడా ఒకసారి ఎంఐఎం, ఒకసారి ఇండిపెండెంట్ గా గెలిచి కూడా ఆయన ఓడిపోయారు. ఆయన మీద ఏమైనా ఇంట్రెస్ట్ అనేది కాంగ్రెస్ పార్టీకి ఎట్లా?
ఆయనకు కూడా ఫస్ట్ ప్లేస్ లో ఆయన పేరు కూడా ఉంది, ప్రజలు కూడా అందరు కూడా ఆయన పేరు కూడా బాగా తీసుకుంటున్నారు, సర్వేలు కూడా బాగున్నాయి. నవీన్ యాదవ్ గారికి ఇస్తే కంపల్సరీ గెలుస్తాయండి. సిఎన్ రెడ్డికి ఇచ్చినా గెలుస్తుంది, నవీన్ యాదవ్ గారికి ఇచ్చినా గెలుస్తుంది. ఎందుకంటే వీళ్ళు నిరంతరం ప్రజల మధ్యలో ఉండే మనుషులు. సరే ఏ పార్టీలో ఏమున్నా కూడా ప్రజలకు మాత్రం దూరం కాలేదు. ప్రజలకు మాత్రం నిరంతరం ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్యల కోసం పోరాటం, నిరంతరం ప్రజల మధ్యలో ఉండి పోరాటం చేసే వ్యక్తులు వాళ్ళు. కంపల్సరీ అలాంటి వ్యక్తులకు ప్రజలు ఇస్తారండి. ఏ పార్టీలో ఉంది ప్రజలకు న్యాయం జరిగిందా లేదా అని ఇంటెలిజెన్స్ చూస్తాం తప్ప వాళ్ళు ఈ పార్టీలో ఉన్నారు ఆ పార్టీ అని కాదు, పార్టీలు కాదు మెయిన్ ప్రజలకు ఎవరు దగ్గర ఉన్నాడు అనే విషయాన్ని మనం క్యాలిక్యులేషన్ చేసుకుంటారు కాబట్టి కంపల్సరీ. ఎందుకంటే పలుమారు నవీన్ యాదవ్ గారు మూడు సార్లు ఓడిపోయారు. అదేవిధంగా సిఎన్ రెడ్డి గారు కూడా ఇప్పుడు ప్రజెంట్ కార్పొరేటర్ ఉన్నాడు రహమత్ నగర్ కాబట్టి కంపల్సరీ ఇద్దరి మధ్యలో ఎవరికి వచ్చినా కూడా ఇలా కంపల్సరీ కాంగ్రెస్ పార్టీ మాత్రం వంద వంద పార్టీ పర్సెంట్ గెలుస్తుంది.
ఓకే సార్, ఇప్పుడు వాళ్ళిద్దరిలో ఒకరికి క్యాన్సిల్ అయింది అనుకోండి, హైడ్రా దెబ్బ పడి వాళ్ళు ఇండిపెండెంట్ గా నిలబడితే గెలుస్తారంటారా?
ఇండిపెండెంట్ నిలుచుంటే ఎవరు గెలవరండి. ఎందుకంటే ఇలా ప- ప్రధాన పార్టీలు బలంగా ఉన్నాయి. ఇలా బీజేపీ కానీ, తర్వాత వచ్చేసి టిఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ మూడు బలంగా ఉన్నాయి. ఎందుకంటే ఇలా ఇండిపెండెంట్ గా నిల్చుకొని గెలిచేంత రోజులు డిస్టిక్ కాదు. డిస్టిక్ అంటే అరే పలాని పాము ఈ రోజు కష్టపడుతున్నాను అది చేస్తారని. హైదరాబాద్ లో కావాల్సింది డబ్బులు ఒకటే. పైసలు ఎవరు ఇస్తారో, పైసలు ఎవరు పెడతారో వాళ్ళకి ఓటేస్తారు. ఎందుకంటే ఇక్కడ డబ్బులు అందరికి అవసరం. వెయ్యి రూపాయలు, ఐదు వందలు ఐదు వందలు అవసరం. రేపటి అంటే ఖర్చుకైతే ఆలోచిస్తారు కాబట్టి కంపల్సరీ ఇక్కడ ప్రధానంగా డబ్బులు ఎవరైతే ఎక్కువ ఖర్చు పెడతారో, డబ్బులు ఎవరు వస్తారో వాళ్ళకి మాత్రమే గెలుపు ఉంటుంది అని చెప్పేసి నేను వందకు వంద పర్సెంట్ తెలియజేస్తాను.
ఓకే.